Hi అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండేటువంటి గుమ్మడికాయ పులుసు అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద బాణాలు పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా తరిగేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలోకి కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మొత్తము పచ్చివాసన అనేది పోయి ఆనియన్స్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనం చేసేటువంటిది పులుసు కూర కాబట్టి దీంట్లోకి ఒక కొంచెం చిటికెడు ఇంగు అనేది వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ పీసెస్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 2 స్పూన్స్ వరకు కారం అనేది వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవడం వల్ల ఇది మొత్తం మసాలా మొత్తము ముక్కలకు పట్టేసుకుంటుందండి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగానే దీంట్లోకి పులుసు అనేది వేసామనుకోండి ముక్క ఉడకదు. కాబట్టి ఇలా వాటర్ పోసుకొని ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు చూడండి, ఇలా ఫోర్క్తో తీస్తే ఎంత ఈజీగా వస్తుందో అలా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు టామరిన్ జ్యూస్, అదే చింతపండు గుజ్జు, చింతపండు రసం అనేది వేసి బాగా మరగనివ్వాలి. దీంట్లోకి మనము పులుపు కాబట్టి, పులుసు కర్రీ కాబట్టి దీంట్లోకి బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకుంటే మన గుమ్మడికాయ పులుసు అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి. చివరగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ముద్దపప్పులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. Thank you for watching my channel. Please like and subscribe my channel. Thank you.